సువార్త పదో అధ్యాయము పదకొండో వచనములో ఏమంటున్నాడో చదువుదాం చూడండి. యోహాను సువార్త పదో అధ్యాయము పదకొండవ వచనము.
నేను గొర్రెలకు మంచి కాపరిని.
నేను గొర్రెలకు మంచి కాపరిని.
మంచి కాపరి గొర్రెల కొరకు
మంచి కాపరి గొర్రెల కొరకు తన ప్రాణము పెట్టును.
తన ప్రాణము పెట్టును.
చూడండి, యేసు ప్రభు చెప్పిన మాటలో రెండు సార్లు మంచి మంచి అంటూ తనను పోల్చుకున్నాడు. నేను గొర్రెలకు మంచి కాపరిని అన్నాడు. మామూలు కాపరి కాదు. మంచి కాపరి ఏం చేస్తాడు అంటే గొర్రెల కొరకు తన ప్రాణమును పెట్టును. అవునండి, యేసుక్రీస్తు ఎందుకు మంచివాడు? మంచివాడు ఎందుకు ఒక్కడే ఆయన అయ్యాడు అంటే గొర్రెల లాంటి మన కొరకు, కలువరి సిలువలో మన పాపముల కొరకు, పాప పరిహారము కొరకు, శిక్షను తొలగించడానికి మన స్థానమును ఆయన సిలువ మీద మోశాడు. మన స్థానాన్ని ఆయన ధరించాడు, భరించాడు. మనకు రావాల్సిన శిక్ష యావత్తు ఆయన శరీరం మీద పొందాడు. చేతుల నుండి రక్తం, కాళ్ళ నుండి రక్తం, సర్వ శరీరము నుండి తల నుండి రక్తాన్ని చిందించాడు. మన పాపములకు విమోచన కలిగించాడు. మంచి కాపరి గొర్రెల కొరకు తన ప్రాణము పెట్టును అంటే మంచివాడైన మన ప్రభు మన కొరకు తన ప్రాణాన్ని సిలువలో ధారపోశాడు. అలాగైతే సొలొమోను రాసిన మంచివాడు మన ప్రభు అయిన యేసు క్రీస్తు అని గమనించగలుగుతున్నాం. అలాగైతే ఇక్కడ సొలొమోను భాషలో రండి, సామెతలు పదమూడు ఇరవై రెండు, మంచివాడు ఏం చేస్తాడని చెప్తున్నాడు?
మంచివాడు
మంచివాడు తన పిల్లల పిల్లలను ఆస్తికర్తలనుగా చేయును.
తన పిల్లల పిల్లలను ఆస్తికర్తలనుగా చేయును.
మంచివాడు మన ప్రభు అయిన యేసు క్రీస్తు అని నేర్చుకున్నాం కదా. మరి తన పిల్లలను పిల్లల పిల్లలను ఆస్తికర్తలనుగా చేయునని చదువుతున్నామే సొలొమోను వ్రాసిన మాట. మన ప్రభు అయిన యేసు క్రీస్తు వారికి పిల్లలు ఉన్నారా? పైగా ఇక్కడ సొలొమోను అంటాడు తన పిల్లలను అంటాడు. నేను అడగాలి మిమ్మల్ని, యేసు ప్రభు వారికి పిల్లలు ఉన్నారా? తన పిల్లలు అని సొలొమోను ఎందుకు రాశాడు? పిల్లలు ఎందుకు లేరండి? పిల్లలు అనగానే మనకులాంటి సంసారాన్ని జ్ఞాపకానికి తెచ్చుకోవద్దు. పిల్లలు అనగానే భార్యాభర్తలు వారికి జన్మించిన వారు అని అనుకోవద్దు. ఇది శారీర సంబంధమైన ఈ లోకానికి సంబంధించిన భాష. పిల్లలు అది వేరు. కానీ మంచివాడు మన ప్రభు అయిన యేసు క్రీస్తు అయితే తన పిల్లలు అనగా యోహాను సువార్త మొదటి అధ్యాయము పన్నెండో వచనాన్ని చదువుదాం.
తన్ను ఎందరు అంగీకరించిరో
తన్ను ఎందరు అంగీకరించిరో వారికందరికీ, అనగా తన నామమునందు విశ్వాసముంచిన వారికందరికీ దేవుని పిల్లలగుటకు ఆయన అధికారము అనుగ్రహించను.
వారికందరికీ, అనగా తన నామమునందు విశ్వాసముంచిన వారికి దేవుని పిల్లలగుటకు ఆయన అధికారము అనుగ్రహించెను.
వినండి, యేసుక్రీస్తు పిల్లలు ఎవరు, లేక పిల్లలుగా ఎవరు పోల్చబడతారు అని మనం చూస్తే యోహాను చక్కగా రాశాడు పన్నెండో వచనం మొదటి అధ్యాయం కదండి. తన్ను ఎందరు అంగీకరించిరో, అంగీకరించడం అంటే వివరణ ఇచ్చాడు, అనగా తన నామమునందు విశ్వాసముంచిన వారికి అన్నాడు. దేవుని వాక్యాన్ని వింటున్న ప్రియులారా, మీరు యేసును అంగీకరించారా? అంగీకరించడం అంటే ఆయన నీ పాప విమోచకుడని, ఆయన నీ రక్షకుడని, ఆయన నీ ప్రభు అని, ఆయన నీ దేవుడని అంగీకరించారా? ఇది ముఖ్యం. రెండవది అనగా అన్నాడు, వివరణ పూర్తిగా ఇచ్చాడు. తన నామమందు విశ్వాసముంచిన వారికి, యేసు నామమందు విశ్వాసముంచాలి. ఈవేళ క్రైస్తవులు చేస్తున్న పని ఏంటంటే, చాలా మంది అంటారు ప్రార్థనకు వెళుతున్నాము అంటారు, వెళ్ళినంత మాత్రాన ఆయన బిడ్డలు కారు. కానుకలు దండిగా ఇస్తున్నామంటారు, ఇచ్చినందువలన ఆయన బిడ్డలు కారు. మందిరానికి ఏ అవసరతలు ఉన్నాయో తీరుస్తాము, కావలసిన వాటిని సప్లై చేస్తామంటున్నారు, మంచిదే. కానీ ఇచ్చినందువలన ఆయన బిడ్డలు కారు. యేసు నామమునందు ఎవరు విశ్వాసముంచుతారో వారే ఆయన పిల్లలగుటకు అధికారం ఉన్నది. ప్రియులారా, మీరందరూ రక్షింపబడిన వారేనా? అయితే ఆయన పిల్లలవుతారు. రక్షణ లేకుండా నీవు ఎన్ని వాక్యాలు విన్నా, ఎన్ని ప్రసంగాలకు తల ఊపినా కూడా నష్టపడతావు. నీవు ఆయన బిడ్డవు కాదు, ఆయన పిల్లవు కాదు. మీరు గమనించాలి సత్యాన్ని. అంత మాత్రమే కాదు, మనము యేసయ్యకు పిల్లలు అనడానికి అద్భుతమైన మాటలు బైబిల్ గ్రంథంలో మనం చూడగలం. అపోస్తుడైన పౌలు రోమీయులకు రాసిన పత్రిక ఎనిమిదవ అధ్యాయము పదహారవ వచనములో ఏమన్నాడో చదువుదాం చూడండి.
మనము దేవుని పిల్లలమని
మనము దేవుని పిల్లలమని ఆత్మ తే తానే మన ఆత్మతో కూడా సాక్ష్యమిచ్చుచున్నాడు.
ఆత్మ తానే మన ఆత్మతో కూడా సాక్ష్యమిచ్చుచున్నాడు.
విన్నారా అండి? మనము దేవుని పిల్లలమని ఆత్మ మన ఆత్మతో కూడా తానే సాక్ష్యమిచ్చుచున్నాడు. దేవుని పిల్లలమని మనలో ఉన్న పరిశుద్ధాత్ముడే సాక్ష్యం ఇస్తున్నాడండి. అర్థమైందా ప్రియులారా? దేవుని పిల్లలు మనమే. ఎవరు రక్షింపబడ్డారో వారే దేవుని పిల్లలు.